Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే ఇప్పటికీ ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది కదా అండి. సో వాళ్ళు ఇచ్చినట్లు కొన్ని గ్యారంటీలను అయితే స్లోగా వాళ్ళు అమలు చేయడం అయితే జరుగుతుంది ఒక్కొక్కటిగా. అండ్ అలాగే రీసెంట్గా మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్లో వచ్చేసి మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా వరకు బియ్యం కానివ్వండి, చక్కెర కానివ్వండి, కొన్ని చోట్ల గోధుమలు కూడా ఇచ్చేవాళ్ళు కదా. సో ఇప్పుడు దాంట్లో అయితే కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. సో ఆ చేంజెస్ ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్గా సో త్వరలో అయితే రేషన్ దుకాణాల్లో సన్న బియ్యంతో పాటు కొన్ని ఇతర సరుకులు కూడా పంపిణీ చేయాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం అండి. సో ఈ ఇతర సరుకులు ఏంటి అనేది ఇంకా మనకు క్లారిటీగా అయితే తెలియదు. కాకపోతే ఇప్పటికే మనకు గోధుమలు అయితే సబ్సిడీ అమౌంట్ కింద అయితే కొన్ని దుకాణాల్లో ఇస్తున్నారు. అండ్ వాటితో పాటు దొడ్డు బియ్యం ఇంకా చక్కెర అయితే ప్రొవైడ్ చేస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే ఇందుట్లో చేంజెస్ జరిపి మనకైతే సన్న బియ్యంతో పాటు కొన్ని ఏవైతే సరుకులు ఉన్నాయో ఎక్స్ట్రా అవైతే ఇప్పుడు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతకీ ఆ సరుకులు అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. సో అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే కొత్త రేషన్ కార్డులు కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే ఇప్పుడు వాళ్ళు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి రేషన్ కార్డు వాళ్ళకైతే. అండ్ ఓల్డ్ రేషన్ కార్డు వాళ్ళకి ఇంకా కొత్తగా రేషన్ కార్డు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో కొత్త రేషన్ కార్డులు కూడా అది కూడా మనకి పేదలకి ఎవరికైతే ఉందో సో వాళ్ళకైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మళ్ళీ రేషన్ కార్డ్స్ అయితే ఓపెన్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఇప్పుడు మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అయితే మనకు రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా అండి. సో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రైతులకు కూడా ఒకే విడతలో రుణమాఫీ చేయనున్నట్లు సమాచారం అండి. సో ఇది కూడా వస్తే రైతులకు కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుంది. సో చాలామంది అయితే రుణమాఫీ కోసం వెయిట్ చేస్తున్నారు రైతులైతే. సో వాళ్ళకి కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో చూసారు కదా. So hope you understand. And అలాగే ఇవన్నీ కూడా as soon as possible implement చేస్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇంకా దీనిపైన ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. Don't forget, ఓకేనా. And finally thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel, ఓకేనా. Thank you once again and bye అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి.